అప్పుడే పుట్టిన బిడ్డకి గంటలోపు తల్లిపాలు ఇవ్వటం శ్రేయస్కరమని Hope Win hospital chair women infertility specialist M H P S మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ షమా సుల్తానా అన్నారు. జననీ ఫౌండేషన్ సహకారంతో ఎంహెచ్పిఎస్ తల్లిపాల ప్రాముఖ్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. డాక్టర్ షమా సుల్తానా ఈ కార్యక్రమంలో పాల్గొని గర్భిణీ స్త్రీలు, తల్లులను ఉద్దేశించి ప్రసంగించారు.
Five to eleven kgs mother పెరగొచ్చు హెల్దీగా. దానికంటే అధిక బరువు పెరిగితే అది డయాబెటీస్ కావచ్చు, లేకపోతే బీపీ పెరగడం కావచ్చు, అలాంటి ఆ, పరిణామాలు వస్తాయి. కానీ ఫైవ్ టు లెవెన్ కేజీస్ వాళ్ళు పెరుగుతారనమాట. సో ఆ వెయిట్ లాస్కి కూడా హెల్ప్ చేసిద్ది ఈ బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం ద్వారా. And reduce risk of breast cancers కూడా. సరిగ్గా ఎవరైతే బ్రెస్ట్ మిల్క్ ఇచ్చేస్తారో, ఇద్దరు బేబీస్ ఉన్నారు, సరిగ్గా వాళ్ళకి ఒక one one and half year ఇచ్చేసారు అంటే వాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి తప్పించుకున్న వాళ్ళు ఉంటారు. ప్రివెన్షన్ అయితే వాళ్ళకి నైంటీ శాతం వాళ్ళల్లో రాదు అని చెప్పుకోవచ్చు. ఎవరిలో అయితే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వము ఇచ్ ఇవ్వరో వాళ్ళకి కంపల్సరీగా ఒక twenty to thirty percent risk ఉంటుంది, వాళ్ళకి ఫ్యూచర్లో బ్రెస్ట్ క్యాన్సర్లా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. So foods to be avoided, A food తీసుకోకూడదు ఆ, పాలు తాగిపిస్తున్నప్పుడు అండ్ ఏ ఫుడ్ తీసుకోవచ్చు అనేది ఈ చార్ట్లో ఉందండి. Apples, custard apple, papaya, avocado, beetroot, pears, eggplant, cereals, sprouts ఇలాంటివి తీసుకోవచ్చు పాలు తాగిపించేటప్పుడు. సో ఇవన్నీ మీకు ఈ చార్ట్లో ఇచ్చానండి. And breast feeding and your diet, diet ఎలాంటివి ఉండాలి? సీజనల్ ఫ్రూట్స్ ఉండాలి, ఎగ్స్ ఉండాలి మీ దాంట్లో, లో ఫ్యాట్ డైరీ ప్రోడక్ట్స్ ఉండాలి, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోవాలి మీరు, అండ్ లీన్ మీట్స్, ఫిష్ తీసుకోవచ్చు, అండ్ వైటల్ న్యూట్రియంట్స్ వచ్చేలా చికెన్ అవన్నీ కూడా తీసుకోవచ్చు, అండ్ హోల్ గ్రెయిన్స్ తీసుకోవచ్చు, leafy vegetables, fresh leafy vegetables అన్నీ తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేనేం ఆ, చెప్పానంటే nothing but so babies who are to nothing but breast milk from birth through, ఎప్పుడైతే బర్త్ నుంచి స్టార్ట్ చేసేస్తారో అది బెస్ట్ టైం ఉంటుంది. అండ్ ప్రొటెక్షన్ అయితే చాలా లైఫ్ థ్రెటనింగ్, మేడం ఎలా అయితే చెప్పారో చాలా పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే బేబీలో మదర్లో ఏం బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో మీరు చూసుకోవచ్చు.